ప్రిన్సిపల్ కంప్లైంట్ ఉంటాడా సీన్ ఇదే మంది ఓకే ఒక్క టూ మినిట్స్ ఆగరా సురేష్ గారిని కోసం కోలా తీసుకొస్తున్నాడు ఏ కోకింగ్ ఎక్కడైనా కొడుకుంటే అది మామూలు కోలా కాదు వాట్క కోలా అవునా అది నీకు వైజాగ్ లో గోల్డెన్ డ్రాప్ తాగే అదృష్టం లేదురా నీ బ్యాగ్ లాలెంజ్ అక్సెప్ట్ అది! చచ్చిపోయేవాడికి తెలుసా కట్ యూ సీ యూ హ్యావ్ డైడ్ చేస్తా బింది బా అంత ఓకేనా బావా డోన్ ఎందుకునామ్మా మంచిగానే అంత నువ్వు కోక్ బాటిల్ తాగా లోపల నీ లైఫ్ రిస్క్ అయి ఉంటుంది అంతే కదా అంత కరెక్ట్ గా చెప్పావు నా శేఖరాడు ఫోన్ చేసింది ఎందుకు బా పంతాన్ కోయ లైఫ్ రిస్క్ లవర్తావ్ రిస్క్ తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం కట్టలేంట మే తగిలింది అవునా ఆల్మోస్ట్ పోయిన గురన్ బా కానీ ఏంజెల్ వచ్చిన లైఫ్ ని పెంచేసింది అన్నం ఉంటావా అందంగానా గానా కోహినూర్ బావా ఫస్ట్ సైట్ లోనే గుచ్చేసుకుంది దాని బాబు ఎవడో కానీ బ్యాంక్ లో డబుల్ బుల్ దాని దాచుకోవాలి లేదంటే నాలుగు ఎవడో ఎత్తుకుపోతాడు చాలా డిస్టర్బ్ చేసింది బాబా హలో హలో విన్నావా టికెట్ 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 మీరొక టికెట్ అమ్మా కూర్చోపడుకోండి ఏంటది వాసన ఏంటది మందు కదా కాదు ఏది ఇలాగే ఇది నాది నేపునం నీదే వాసన చూసిస్తా చూసిస్తాను ఇలాగే బందే సాక్ష్యమేది సాక్ష్యమా జనరల్ గా ఇలాంటి పెట్టి కేసులకి ఐదు వందలు ఫైన్ వేస్తారు కానీ నువ్వు నా ఇగోని హత్య చేసావు కాబట్టి కి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో సదిలేస్తా పునిపిస్తాను బాయ్ ఇదిగో డోర్లన్నీ లాక్ చేసా నువ్వేం ట్రై చేయకలేదు చూసావా నీ ఎక్కిళ్ళు ఆపేశాను కానీ నే ఆపలే పోయాను ఈరోజు నాకు ఇలా కలిసి హెల్ప్ చేస్తారా నీ వాయిస్ లో బేస్ లేదు ఈ ప్లాట్ఫామ్ లో మేము దప్పితే ఎవరూ లేరు నిన్ను కాపాడడానికి ఎవరు హే నున్నావు ఏంటి హలో ఏంటి మందు అతను నిన్ను దించి గారు లేదు వాటరే మరింటి పనిచేసుకోండి థ్యాంక్ యూ సార్ నేను ముష్టి కాదు మరి ఏం రో ద్రౌపదిని కాపాడు నీకు వచ్చిన శ్రీకృష్ణుడు అనుకుంటున్నా అవురా అంటే ద్రౌపదికి శ్రీకృష్ణుడు బ్రదర్ కదా అవును అయితే నేను కృష్ణుని కాదు పోనీ రాముడు అనుకో ఓ హీరో ఎక్కువ హీన్ చేసుకోకు ఇక్కడ నెంబర్ చూసావా మా వాళ్ళు కన్నలు చూసావా యు జస్ట్ కాన్ స్టాప్ అవర్ ఫ్లో అమ్మా ఛాలెంజ్ యాక్సెప్టెడ్ ఏంటి పిల్లక లేకరా అలా కొట్టేసే వింటరా సపోజ్ రావణాసుడు సీత కోసం వచ్చాడు కానీ రౌండ్ ఇంట్లోనే ఉన్నాడు అప్పుడు రౌండ్ ఏం చేస్తాడు బాక్స్ బద్దలు కొట్టేస్తాడు ఇప్పుడు ఆ పురాణాలు సాగ చూడండి ফটো <ahan> ఏంటన్నా ఏంటి రామాయణంలో కృష్ణుడు ఏం కృష్ణుడేం చెప్పిడో తెలుసా అన్న రామాయణంలో కృష్ణుడు భారతంలో కృష్ణుడు ఉంటారరా రామాయణంలో రాముడే ఉంటాడు రాముడే ఉంటార రా వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తున్నాను మన వాళ్ళందరూ తీసు రండి వచ్చేయ్ ఎవడరా ఎవడరా మా ఫ్రెండ్స్ కొత్త బజ్జి నింప అవును హే

దరిద్రానికి ఈరోజు ఈడు తగిలేడంటి అంత కట్టిగా కొట్టడం అవసరమా నా కోపమస్తు గొడవ ఏం జరిగింది గొడవై పోయింది Add